హాయ్ దోస్తులు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించుకొని మనము 10 సంవత్సరాలు గడిచింది. ఈ 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలు మరి ఏ విధంగా స్పందిస్తున్నారు అని చూసుకుంటే మనము దీన్ని ఒక చర్చ జరపాల్సింది ఉంటుంది. అంటే తెలంగాణ రాష్ట్రం ఊరికే ఏర్పడలేదు. ఎందరో ప్రాణత్యాగాలు చేయడం వల్ల, ఎందరో విద్యార్థులు లాఠీ దెబ్బలు తినడం వల్ల, ఎందరో యువతి యువకులు, విద్యార్థి విద్యార్థినులు రోడ్లపై ఎక్కి ధర్నాలు చేయడం వల్ల, ఎందరో ఉద్యమాలు, ఎందరో పాటలు పాడి గజ్జి కట్టి స్టేజ్లపై తెలంగాణ గీతాలు పాట పాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని మనము సంపాదించుకున్నటువంటిది. మనము తెలంగాణ ప్రజలకు మరి సుఖ సంతోషాలతో ఉన్నారా, సరైనటువంటి పథకాలు అందాయా అనేటి మనము చర్చ జరుపుకోవాలి. గడిచిన 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రజల యొక్క భిన్న అభిప్రాయాలు కూడా తెలుసుకోవాలి, మనం చర్చ జరపాల్సి ఉంటుంది. అయితే జై తెలంగాణ అనేది ఎందరో ప్రాణాల త్యాగాలు, వారి యొక్క స్ఫూర్తిగానే జై తెలంగాణ మనకు తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి ఉద్యమాలతో సంపాదించుకున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కేటాయించినటువంటి ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పరచుకునే విధంగా మనకు రాజ్యాంగంలో పొందుపరిచారు కాబట్టి మనము ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించుకున్నాము. ఈ బాబాసాహెబ్ యొక్క గొప్పతనం కూడా మనం ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డా అంటే. ఇంకా చూసుకున్నట్టయితే జై తెలంగాణ ఈ నినాదం వెనుక ఎన్ని నీళ్లు, నిధులు, నియామకాలు దాగి ఉన్నాయో కానీ ఇవి ఎవరెవరి దగ్గర ఆగిపోయాయో, ఎందరికీ అందాయో అనేది మనము చర్చ జరపాలి. ఈ నీళ్లు, నియామకాలు, నిధులు అనేటివి కొన్ని వర్గాల చేతుల్లోనే ఆగిపోయాయి అనేది పక్కా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎందుకంటే నీళ్లు, నియామకాలు, నిధులు తెలంగాణ ప్రజల్లో ప్రతి ఒక్కరికి అందలేదు. ఎందుకంటే నీళ్ళ విషయానికి వస్తే ఏ ప్రాజెక్టు నుండి ఆ నీళ్లు <clears throat> ఎన్నెన్ని ఎకరాలు పారాయో, ఆ ఎకరాలు ఎవరెవరి పేరు మీద ఉన్నాయో, ఎవరెవరి పేరు మీద ఆ పట్టాలు ఉన్నాయో కానీ ఆ నీళ్లు మా భూములకైతే రాలేవని తెలంగాణ గోస ఇంకా ప్రజల గోస ఇంకా ఆవిరే ఉన్నది. ఎందుకంటే తెలంగాణ ప్రజల్లోని ఉన్నోడి దగ్గరనే ఇంకా భూములు ఉండడం, లేనోడి దగ్గర ఒక గజం భూమి కూడా లేకపోవడం, అడికి గూడు కనీస గూడు లేకపోవడం కూడా మనం గమనించాలి. ఉన్నోడికి ఎకరాలు ఎకరాలు ఇంకా వెనుకబెట్టుకున్నాడు. వారి కోసం ఆ ప్రాజెక్టు నుండి నీళ్ళు వస్తున్నాయి. నీళ్ళు వస్తే లబ్ధిగా వాడు మంచిగా పంట పొలాలు పండించుకొని వాడు మాత్రం కొన్ని వర్గాలకే ఇవి ఈ ఉన్నోడి చేతుల్లోనే వ్యవసాయం ఇంకా బలపడింది. ఆ నీళ్ళు వాడికి ఉపయోగపడే కానీ సామాన్యుడికి కానీ ఇంకా సామాన్య కూలీలకు కానీ ఆ భూమి లేనటువంటి భూమి ఉన్నా కానీ కొంచెం భూమి ఉన్నాడు కానీ వాడికి నీటి సరఫరా లేదు. నీటి ఆ ప్రాజెక్టు నుండి వచ్చే నీరు అందక ఇంకా అవి పడితి భూములాగానే ఉన్నాయి. అలాంటప్పుడు తెలంగాణ ప్రజలకి నీళ్లు ఎలా ఉపయోగపడ్డాయి అనేది కూడా మనం ఆలోచించాలి.
ఇంకా నిధుల విషయానికి వస్తే, నిధులైతే కొన్ని వర్గాల వారు కబ్జాలు చేస్తూ భూములు కానీ, చెట్లు కానీ, వనరులు కానీ, అడవులు కానీ వారికి తోచినట్టు ఈ దొరల రాజ్యంలోని, రెడ్డుల రాజ్యంలోని, రావుల రాజ్యంలోని వారి రాజకీయ బలంతో ఆ భూములను వారి యొక్క చేతుల్లోకి తీసుకునడం, అవి వనరులన్నీ వారి చేతుల్లోనే వారి పేరు మీదనే కేటాయించుకొని కబ్జాలు చేసుకోవడం అలాంటివే జరిగినాయి. కానీ ఇంకా సామాన్యుడు మాత్రము వాడికి ఉన్న ఒక 6 అడుగుల భూమి కూడా సంపాదించుకోలేకపోయాడు. అది కొన్ని వర్గాలలో ఉన్నోడికి ఇంకా భూములు ఎకరాలు ఎకరాల భూములు ఉండంగా ఇంకా కబ్జాలు చేసుకొని వారికి చాలనట్టు ఇంకా వారి పేర్ల మీద కొన్ని భూములను వారి కోసమే వారి చేతుల్లోకి తీసుకుంటున్నారు అక్రమంగా. ఇంకా అలాంటప్పుడు తెలంగాణలో సామాన్య ప్రజలకు ఆ భూములు ఎక్కడి నుంచి వస్తుంది? భూములు వంచడం ఎక్కడ? రైతు బంధు ఇచ్చినా కానీ ఆ ఉన్నోడికి వెళ్తుంది కానీ ఇంకా రైతు బంధు పథకంతో సామాన్యుడికి ఎటువంటి లాభం ఉందో అనేది ఇంకా ఎప్పటికీ ప్రజలు సందేహంతో ఉన్నారు. ఇవన్నీ మనం ఆలోచించాలి. ఇంకా నియామకాలంటే ఆ ఉద్యోగాలు కొన్ని వర్గాల చేతుల్లోనే ఉండిపోయాయి. ఈ లంచాలు వారి వారి యొక్క రాజకీయ బలంతో ఎవరెవరికి అందాలో వారికి అందుతున్నాయి. కానీ ఇక్కడ వారు ఏండ్లకేండ్లుగా హాస్టల్లో ఉండి కష్టపడి చదువుకున్నా కానీ ఈ వారి యొక్క పేదరికము, వారి యొక్క దరిద్రంతో ఆర్థిక పరిస్థితులు బాగాలేకున్నా వారి యవ్వనాన్ని మొత్తము వృధా చేసుకొని పరీక్షల కోసము ప్రిపేర్ అవుతున్న సమయంలో రద్దు చేయడము, పరీక్ష ప్రశ్న పత్రాలు మొత్తం లీక్ చేయడము, ఇలాంటివి జరుగుతున్న సమయంలో విద్యార్థులు మనోవేదనకు గురవుతున్నారు. ఉరి వేసుకోవడాలు జరుగుతున్నాయి, చనిపోతున్నారు, ప్రాణం వదులుతున్నారు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళు పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న సమయంలోని ఇలాంటి వారి యొక్క పేదరికానికి, దరిద్రానికి, వారి యొక్క వయసు అయిపోతున్న యవ్వనాన్ని మొత్తము కేటాయించి చదువుతున్నా కానీ వారికి ఎటువంటి ఉపయోగం లేదని సిచ్యువేషన్లో మనోవేదనకు గురై చనిపోయిన విద్యార్థులు ఉన్నారు. ఎలాంటప్పుడు ఈ నియామకాలు ఎవరికి ఉపయోగపడ్డట్టు అనేది కూడా మనం ప్రశ్నించుకోవాలి. ఇలా చూసుకుంటే ఏ నిధులు, ఏ నియామకాలు, ఏ నీళ్లు కూడా సామాన్య ప్రజలకు ఉపయోగపడలేదు. ఇవి వచ్చేసి కొన్ని వర్గాల వారికే, భూములు ఉన్న వారికే ఉపయోగపడ్డాయి ఈ నీళ్లు కానీ, నిధులు కానీ. ఇంకా నియామకాలు కూడా చూసుకున్నట్టయితే అవి రాజకీయ బలంతో ఎవరికి అందాలో వారికే రాసిస్తున్నారు. ఇది మనము ప్రతి ఒక్కరం తెలుసుకోవాలి. తెలంగాణ 10 సంవత్సరాల్లో సామాన్య ప్రజలు ఇంకా వాళ్ళు ప్రశ్నార్థకంగానే మిగిలారు. వాళ్ళు ఇంకా పేదరికానికి గురయ్యారు తప్ప ఎటువంటి అభివృద్ధి లేదనేది అర్థం చేసుకోవాలి. ఈ 10 సంవత్సరాల కాలంలో ఈ ప్రాంతాలు వేరైనంత మాత్రాన ప్రజలకు మాత్రం ఎటువంటి, తెలంగాణ ప్రజలకు ఎటువంటి ఒరిగింది ఏమీ లేదు. ఒరిగింది మాత్రం ఈ ఉన్నత వర్గాల వారికి, ఈ రెడ్డిలకు, రావులకు, ఉన్నత వర్గాల వారే వారి యొక్క వాటాలు వారు పంచుకునడం కానీ, ఈ ప్రాంతాలు వేరుపడ్డ మాత్రం వారి యొక్క చేతులు కలుపుకొని వారు వారందరు చుట్టాలే. వారి యొక్క రాజకీయాలు వారి కోసం, వారి సొంత రాజకీయాల కోసం డబ్బు సంపాదించి ఆర్థికంగా వారు బలపడుతున్నారు తప్ప తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు, సామాన్య ప్రజలు ఎప్పుడు అభివృద్ధి చెందింది లేదు. వారి యొక్క పథకాలు కూడా వారి యొక్క చేతులకు అందింది లేదు. ఇలా చూసుకుంటే ఎన్నో ఉన్నాయి మన తెలంగాణలో చెప్పుకుంటూ పోతే. కావున నా ఉద్దేశంతో ప్రకారం తెలంగాణ వచ్చి 10 సంవత్సరాల్లో తెలంగాణలో ఉన్న సామాన్య ప్రజలు ఎటువంటి అభివృద్ధి లేదు. వారి యొక్క ఎటువంటి కనీస పథకాలు అందలేవు. అవి ఎవరి చేతుల్లో అందాలో వారికి అందుతున్నాయి తప్ప కానీ అవి పకడ్బందీగా ఈ నీళ్లు, నిధులు, నియామకాలు అనేటివి తెలంగాణలో ఉన్న ప్రజలకి 80% మంది ప్రజలకు ఈ నీళ్లు, నియామకాలు, నిధులు అనేటివి ఈ సరిగా అందలేవు, పథకాలు అందలేవు. వాటి యొక్క ఉపయోగం కూడా లేకుండా పోయింది. ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి. దీన్ని బట్టి ఈ తెలంగాణ వచ్చిన 10 సంవత్సరాల్లో ఎలా ఉందనేది నా ఉద్దేశంతో ఈ వీడియో రికార్డ్ చేసిన. నచ్చితే ఈ వీడియోను షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay friends.